కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి శ్రీనివాసనగరంలో వేంచేసియున్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ అష్టలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నారాయణ స్వామివారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవము ఓ ఘనంగా జరిగింది. మూడు రోజులపాటు జరిగిన ఈ మహోత్సవ వేడుకలను వేద పండితులు పెడసనగంటి రమేష్ కుమార్ శర్మ, ఆరాధ్యుల లక్ష్మీనరసింహ శర్మ, ఆరాధ్యుల ఈశ్వర శర్మ, ఆలయ ప్రధాన అర్చకులు మురళీకృష్ణ శర్మ, సాయి కృష్ణ శర్మలతో పాటు వారి బృందం స్మార్తాగమయుక్తముగా ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ప్రతిష్ఠించే విగ్రహాలను గ్రామంలో మేళ తాళాలతో ఉత్సవంగా ఊరేగింపు నిర్వహించారు. అనంతరం గోపూజ, నవగ్రహ మండపారాధన, ప్రతిష్టా మహోత్సవమునకు సంబంధించిన వివిధ పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అదేవిధంగా జీవ ధ్వజస్థాపన, అన్నపూర్ణాదేవి, కాలభైరవ స్వామి విగ్రహాలకు యంత్ర ప్రతిష్టాపన జరిగింది. అనంతరం శివకేశవులకు ఆయా ఆలయాలలో కళ్యాణం నిర్వహించారు. భారీ అన్న సమారాధన వంటి కార్యక్రమాలు నిర్వహించో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు అయినటువంటి జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు తోట నవీన్, వైసీపీ ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు, జనసేన జగ్గంపేట ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్, తోట సుబ్బారావు నాయుడు, పెంటకోట నాగబాబు, పెంటకోట శ్రీరాములు, తూము కుమార్, చదరం చంటిబాబు, ఆళ్లబాబులు, గుడాల రాంబాబు, కాళ్ల వెంకటేష్ తదితర గ్రామ పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని తిలకించి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఎవ్వరికీ అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేశారు.
నమో వయం వై శ్రవణాయ కుర్మహే. కామేశ్వరో వై శ్రవణో దదాతు. మహారాజాయ నమః.
పటిష్టంగా ఉండాలని కోరుకునే వాళ్ళు నేను ఒకరిని. లక్ష్మీనారాయణ స్వామి, అష్టలక్ష్మి రెండు కలిసి ఉన్నటువంటి గుడి. శివుడు ఉన్నాడు.
అదండి శివ ప్రాంగణంలో,
శివకేశ శివకేశవుల
ఒకే ప్రాంగణంలో.
గుడిలో ఈ ఆలయం కూడా దినదినాభివృద్ధి చెందుతుంది. మన చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్నాం కదా నేను.
నిర్వాహకులు సమర్థవంతంగా చేస్తే ఏ ఆలయం అభివృద్ధి చెందుతుంది. మా గురువు గారు సంపత్ సత్యనారాయణ గారు అబ్బాయి సుధాకర్ గారు ఇవన్నీ కార్యక్రమాలు చేయడంలో బాగా సహకరిస్తున్నాడని ఇక్కడ పెద్దలు చెప్పారు. అది కూడా చాలా ఆనందం.